ఒకసారి వేర్లకి కానీ మనం నీళ్లు పోస్తే ఎలా అయితే మొత్తం చెట్టుకి శక్తి లభిస్తుందో, ఒక ఆలయం ఎక్కడైతే వస్తుందో, ఎప్పుడైతే ఆలయంలో భగవంతుడికి సేవలు చేయటం ప్రారంభం చేస్తామో ఈ ప్రపంచం అంతా కూడా సుఖంగా సంతోషంగా ఉంటుంది. అందుకు ఒక ఆలయం రావటము, ఒక ఆలయం ఉండటము అనేది అన్నిటికంటే ముఖ్యమైన విషయం. మీరు ఎప్పుడైనా ఇది విన్నారా? దేశం అంటే మట్టి కాదోయ్, దేశం అంటే ఆలయం అంటే విగ్రహాలు కాదు, ఆలయం అంటే డివోటీస్. కాబట్టి ఒక టెంపుల్ లైవ్లీగా ఉండాలి అని అంటే ఒక కమ్యూనిటీ ఆఫ్ డివోటీస్ కావాలి, ఒక భక్తుల యొక్క సంఘం కావాలి. ఎన్నో పెద్ద పెద్ద మందిరాలు ఉన్నాయండి. మీరు దక్షిణ భారతదేశానికి వెళ్ళారనుకోండి, పెద్ద పెద్ద మందిరాలు, ఎవ్వడు రాడక్కడికి. చూసారా మీరు ఎప్పుడైనా? మీరు వెళ్తే కానీ పూజారి మన ముందే డోర్ తీసి లోపలికి వెళ్ళి, గర్భాలయం తీసి లోపలికి వెళ్ళి దీపం ముట్టించి ఆరతిచ్చిన ఆలయాలు కూడా మేము చూసాం. ఎందుకు? భక్తులు లేరు కాబట్టి. మనం ఎంత ఆలయం యొక్క కన్స్ట్రక్షన్ పైన ఇంపార్టెంట్ ఇస్తామో దానికి ఒక 100 రెట్లు భక్తుల యొక్క సాంగత్యాన్ని ఏర్పాటు చేయడానికి ప్రయత్నం చేయాలి. temples దగ్గర ఇల్లుంటే బాగుపడిపోతారు కదా, అందుకోసం వద్దు అని అంటారన్నమాట. టెంపుల్ దగ్గరే ఉన్నామనుకోండి ప్రతిరోజు వెళ్ళాల్సి వస్తుందా. దూరంగా ఉన్నామనుకోండి చెప్పచ్చు, ప్రభుజీ మేము దూరం కదా ప్రభుజీ వెళ్ళలేము మేము. టెంపుల్ పక్కనే ఉన్నాడు అనుకోండి, ఏ సేవ వచ్చినా సరే ఫస్ట్ వాళ్ళకే ఫోన్ వస్తుంది, టెంపుల్ దగ్గర ఉన్నారు కదా మీరు ఈ సేవ చేస్తారా. టెంపుల్ దగ్గర ఇల్లు ఉండటం అన్నిటికంటే అదృష్టం. ఒక ఆలయం దగ్గర ఇల్లు ఉండటము అని అంటే వాళ్ళు ఎన్ని జన్మలు చేసుకున్న సుకృతో చెప్పలేం. మేము ఆస్ట్రేలియా సిడ్నీలో రాధా గోపీనాథ్ టెంపుల్లో ఉన్నప్పుడు ఒక డివోటీ ఫ్యామిలీ మమ్మల్ని పిలిచారనమాట. వాళ్ళు టెంపుల్కి పక్కనే, ఇది టెంపుల్ అంటే ఇది వాళ్ళ ఇల్లు. వాళ్ళు అన్నారు, ప్రభుజీ మేము ఈ ఇల్లు కొనుక్కునే డబ్బులతో ఒక పెద్ద ఇల్లు సబర్బ్స్లో కొనుక్కోవచ్చు, కానీ మేము అనుకున్నాం ఆ ఇల్లు మాకొద్దు, భగవంతుడి పక్కనే ప్రతిరోజు వెళ్తాం ప్రభుజీ, ప్రతిరోజు ప్రసాదం. మా పిల్లవాడైతే మా ఇంట్లో తింటాం కంటే ఎక్కువ గుళ్ళోనే తిని పెరిగాడు వీడు. ఎంత అదృష్టం ప్రభుజీ, అందుకే మేము ఆ పెద్దిల్లు సాక్రిఫైస్ చేసేసుకున్నాం, ఈ చిన్నిల్లే ఆ స్వామి ముందు ఉండే ఇల్లే మాకు వైభవము అని చెప్పారు. కాబట్టి ఎంత అదృష్టం, ఎంత అదృష్టం. ఇలాంటి పిచ్చి పిచ్చి అపోహలు అనేవి చాలా ఉంటాయి మన ఈ వీళ్ళల్లో, కానీ ఎటువంటి అపోహ అవసరం లేదు. గుడికి ఎంత దగ్గరగా ఉంటే మనకి అంత మంచిది. కాబట్టి ఎక్కడైనా మీకు తెలుస్తుంది అంటే ఇక్కడ ఆలయం వస్తుంది అనగానే మన శ్రీరామ్ ప్రభువుని అడగండి, దగ్గరలో ఏదైనా అపార్ట్మెంట్లు ఉన్నాయా అంటే అక్కడ కొనేసుకోండి. ఇంకో సంవత్సరం లోపల మనం అక్కడ ఆలయ ప్రతిష్ఠ జరిగిపోయింది అనుకోండి, మీకు ఇంకా దానికంటే వైభవం ఇంకేం కావాలి చెప్పండి. కాబట్టి టెంపుల్ దగ్గర తప్పకుండా గుడి ఉండాలి, సారీ టెంపుల్ దగ్గర తప్పకుండా ఇల్లు ఉండాలి.